నేను జైలుకి వెళ్ళినప్పుడు intermediate చదువుతుండేవాడిని. నాది intermediate first year అయింది 74, 76 నా intermediate. 74, 75 ప్రథమ సంవత్సరం మాత్రమే కంప్లీట్ చేసాము. అయిన తర్వాత ద్వితీయ, అప్పుడు ఏంటంటే ఇప్పట్లో ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కాకుండా 2 సంవత్సరాలది కలిపి పరీక్ష ఒకేసారి ఉండేది. అంటే 74, 76 intermediate కాబట్టి 76లోనే intermediate తాలూకు ఫైనల్ ఎగ్జామ్ రెండేళ్లది కలిపి ఉంటుంది. అయితే నేను 74, 75లో నేను అరెస్ట్ అవ్వడం మూలాన రెండో సంవత్సరం intermediate నేను కాలేజీకి వెళ్ళలేదు. సో నేను జైల్లో ఉండిపోయాను. అయితే మళ్ళీ మూడో సంవత్సరం వచ్చేసింది, 76 నుంచి 77 అకాడమిక్ ఇయర్ కూడా వచ్చేసింది. అప్పుడు ఏంటంటే నేను జైల్లో ఉంటుండగానే intermediate బోర్డుకి అప్లై చేశాను, అంటే జైల్లోనే పరీక్ష రాస్తాను అని చెప్పి. దానికి ప్రభుత్వం వారు అలాగే కాలేజీ వాళ్ళు అంగీకరించి నాకు హాల్ టికెట్ని జైల్లో రాయడానికే intermediate పరీక్షని హాల్ టికెట్ని కూడా పంపించడం జరిగింది. ఇది ఎప్పుడంటే 77వ సంవత్సరం మార్చి నెలలో. అయితే ఆ సంవత్సరంలో 77 మార్చి 26వ తారీఖు నుంచి intermediate exams మొదలు 22వ తారీఖు అంటే పరీక్షలకి సరిగ్గా 4 రోజుల ముందర నేను జైలు నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. అందువల్ల పరీక్షలు బయటకు వచ్చే intermediate పరీక్షలు రాయడం జరిగింది. లేకపోతే అరెస్టు అయ్యి ఇంకా నిర్బంధంలోనే ఉండేపాళం అయితే జైల్లోంచే పరీక్షలు రాసేవాడిని. సో ఆ యొక్క వెసులుబాటు ఏంటంటే ముందర రిలీజ్ అవ్వడం మూలాన్ని. ముందర ఎలాగా అన్నట్టయితే 75లో ఎమర్జెన్సీ ప్రకటించిన తర్వాత ఇందిరాగాంధీ 77 జనవరి నెలలో పార్లమెంటుకి ఎన్నికలు ప్రకటించడం జరిగింది. ఆ ఎన్నికలు ప్రకటించిన తర్వాత దేశం మొత్తం మీద కొంతమంది ఎవరైతే ప్రతిపక్షంలో ఉండేటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ విడుదల చేయడం జరిగింది. పెద్ద పెద్ద నాయకుల్ని, చిన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరిని విడుదల చేయలేదు. సో ఈ విధంగా 77 మార్చిలో ఎన్నికలు జరిగాయి. నాకు బాగా గుర్తు ఏంటంటే ఎన్నికలు జరిగిన తేదీ దగ్గర 4-5 రోజులు జరిగాయి. ఆ తేదీలు నేను కరెక్ట్గా చెప్పలేను, కానీ 77 మార్చి 19వ తారీఖు నుంచి ఎన్నికల ఫలితాల ప్రకటన. సో ఇవాళలాగా కంప్యూటరైజ్డ్ లేదంటే ఈ కాదు, అంత మాన్యువల్ కౌంటింగ్ అన్నీ. 19వ తారీఖు మార్చి 1977న ఉదయం 8 గంటలకి కౌంటింగ్ మొదలెడితే దగ్గర దగ్గర ఆవేళ అర్ధరాత్రి అయ్యేటప్పటికి ఆ బ్యాలెట్ పేపర్స్ అన్నీ పేర్చుకోవడం జరిగింది. 20వ తారీఖు ఉదయం నుంచి కొంచెం లీడింగ్ ఎవరున్నారు అది కూడా చాలా తక్కువ సంఖ్యలో. సో 20వ తారీఖు రాత్రికి చాలా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ చాలా వెనుకబడి ఉంది. జనతా పార్టీ అప్పుడు ఎవడైతే ఈ ప్రధానమైన రాజకీయ పార్టీలు 4 ఉన్నాయో, Jansangh, Congress, old Congress, socialist party, Bharatiya Lok Dal, ఈ 4 పార్టీలు కలిసి జనతా పార్టీ కింద విలీనమయ్యి ఈ నలుగురు కలిపి ఒక్కొక్క క్యాండిడేట్ని ఆవేళ ఎన్నికల్లో నిలబెట్టడం జరిగింది. అయితే కాంగ్రెస్ తరఫున ఒక క్యాండిడేటు, ముఖ్యంగా పోటీ ఈ ప్రతిపక్షాల ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి జనతా పార్టీ అభ్యర్థికి. ఈ యొక్క దక్షిణ భారతదేశంలో సరిగా ఫలితాలు కాంగ్రెస్కి అంటే అనుకూలంగా వచ్చాయి. కానీ ఉత్తర భారతదేశంలో మాత్రం ప్రతి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ వెనుకబడుతూనే ఉంది. మార్చి 20న నుంచి అర్ధరాత్రి నుంచి కౌంటింగ్ మొదలైతే 20వ తారీఖు రాత్రి నాటికే ఆ యొక్క రాయబరేలీలో ఎక్కడైతే ఆమె 71వ సంవత్సరంలో రాయబరేలీ నుంచి గెలిచిందో అదే నియోజకవర్గంలో ఆమె ఓడిపోవడం జరిగింది. సో ఎప్పుడైతే ఆమె ఓడిపోయిందో మిగతా కాంగ్రెస్ నాయకులు కూడా ఆ రోజు ఉండేటువంటి సెంట్రల్ మినిస్టర్స్లో చాలామంది మాట. అలాగే మన ఆంధ్ర దక్షిణ రాష్ట్రాలకు వచ్చినట్టయితే ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఒకే ఒక అతను గెలిచారు. ఎవరు అంటే కర్నూలు నుంచి మన నీలం సంజీవరెడ్డి గారు ఆ జనతా పార్టీ తరఫున కంటెస్ట్ చేశారు. తర్వాత రాష్ట్రపతి అయ్యారు ఆయన. ఆయన ఒక్కడే ఇక్కడ మనకి ఆంధ్రాకి తీసుకున్నట్టయితే 42 నియోజకవర్గాల్లో 41 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలిచింది. ఒక్క నియోజకవర్గంలో సంజీవరెడ్డి గారు గెలిచారు జనతా పార్టీ తరఫున. ఉత్తర భారతదేశంలో మాత్రం మొత్తం అన్ని చోట్ల కూడా కాంగ్రెస్ ఓడిపోవడము, జనతా పార్టీ అభ్యర్థులు గెలవడం. వీటన్నిటిలోకి కూడా ఏంటంటే జార్జ్ ఫెర్నాండేజ్ ఆయన ముజఫర్పూర్ నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేశారు, బీహార్. ఆయన జైల్లో ఉంటూ కంటెస్ట్ చేశాడు. ఆయన సాధారణంగా కంటెస్ట్ చేసిన వాళ్ళని విడుదల చేయాలి, కానీ విడుదల చేయలేదు.